Hi friends, welcome to my channel story book by Aradhya. అది పెద్ద బంగ్లా, దాని చుట్టూ అందమైన పూల తోట, పెద్ద ఎత్తైన ప్రహరీ గోడతో ఆ బంగ్లా అందరినీ ఆకర్షిస్తుంది. చల్లని సాయంత్రం వేళ ఆ ఇంటి వాళ్ళందరూ స్వేచ్ఛగా మొక్కల మధ్యన కిలకిలా నవ్వులతో తిరుగాడుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఆ ఇంటి పెద్ద కోడలు మాత్రం వాళ్ళందరికీ రుచికరమైన భోజనం చేయడానికి వంటింట్లో కుస్తీ పడుతుంది. పెళ్లికి ముందు ఎంతో ఉత్సాహంగా చలాకీగా ఉండే మాధురి పెళ్లి తర్వాత అత్తగారింటికి వచ్చిన తర్వాత ముభావంగా మామూలు గృహిణిగా మారిపోయింది. మాధురి రాకముందు ఆ ఇంట్లో వంట మనిషి ఉండేది. కానీ అత్తగారు కోడలు వచ్చిన తర్వాత కూడా వంట మనిషి ఎందుకని మాన్పించేశారు. మాధురిని ఈ విషయం ఏమీ బాధించలేదు. పుట్టింట్లో కూడా మాధురి తల్లి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మాధురికి వంట పని ఇంటి పని అలవాటే. కానీ ఆ ఇంట్లో తల్లి, తండ్రి, తమ్ముడు, చెల్లి ఇంతవరకే ఉండటంతో ఆమెకు పెద్దగా భారం అనిపించకపోయేది. కానీ అత్తగారింట్లో ఎక్కువ మంది ఉండటంతో, అందులో పెద్ద ఇల్లు కావడంతో ఉదయం 5 గంటలకు లేచింది మొదలు రాత్రి 11 గంటల వరకు విరామం లేకుండా పనిచేస్తూనే ఉంటుంది. మాధురి ఎప్పుడు ఎవరు ఏ టైంలో ఏ పని చెప్పినా వెంటనే చేసేస్తుంది. మాధురి వాళ్ళ కోసం ఎంత కష్టపడినా వాళ్లకు మాత్రం మాధురి పైన ఇసుకంత ప్రేమైనా సానుభూతి అయినా కనబడదు. మాధురి మొదటి నుంచి శాంతమూర్తి కావడం వలన ఎవరు ఏమన్నా కిమ్మనకుండా ఉండిపోతుంది. స్నేహితుల ముందు నేను కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటాను చూడండిరా అని స్నేహితుల ముందు బీరాలు పలికేవాడు ప్రకాష్. అనుకున్నట్లుగానే మాధురిని కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. మాధురి తండ్రి పేదరికంలో ఉన్నందున కట్న కానుకలు లేకపోయినా లాంఛనాల కింద చాలా ఖర్చు పెట్టి కూతుర్ని కాపురానికి పంపించాడు మాధురి తండ్రి. కట్నం తీసుకోకుండా నిన్ను మెచ్చి పెళ్లి చేసుకున్నాడు, చాలా అదృష్టవంతురాలు అని ఆ రోజు స్నేహితులందరూ అంటుంటే మాధురి పొంగిపోయింది. భర్త సంస్కారానికి మురిసిపోయింది మాధురి. కానీ ఆ ఇంటికొచ్చిన క్షణం నుండి ఆ విషయమే దెప్పు పొడుస్తారని, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర డప్పు వాయించుకొని వారి మెప్పు కోసం పదే పదే చెప్పి తనను చిన్నబుచ్చుతారని ఆనాడు తెలియదు. మొదట్లో మాధురి ఏమనుకోకపోయినా తర్వాత తర్వాత ఏకంగా అదే పాట అందరి దగ్గర పాడుతూ ఉంటే విసుగు పుట్టి అవమానంతో మనసు బాధగా అనిపించేది. అత్తగారింటి వాళ్ళు ఇంత కలిమిలో ఉన్నా ఇంత చిన్న బుద్ధి ఎలా వచ్చింది వీళ్ళ మనసుకి అని అనుకునేది.
మామగారు మాత్రం కోడలిని ఆదరణంగా చూసి ఆమె బాగోగులు కనుక్కునేవాడు. కానీ అతను ఇంట్లో ఉండేది చాలా తక్కువ. అతను ఉన్న కాసేపు అతని ఊరడింపు మాటల వలన తండ్రి స్థానంలో ఉన్నట్టు ఫీల్ అయ్యేది. ప్రకాష్కి తల్లి మాట వేదవాక్కు. చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఎక్కడ తనను భార్యా విధేయుడిగా భావిస్తారని తన ఆధిపత్యం నిలుపుకోవడం కోసం వారి ముందే విసుక్కోవడం, కసురుకోవడం, ఆమె ఏదైనా చెప్పబోతే నీ మొహం ఏడిచావు, నోరుముయ్ లాంటి పదాలతో ఎప్పుడూ చిన్నబుచ్చేలా చేసేవాడు. ఆమె చాలా విచారంగా తలదించుకొని మౌనంగా ఉండిపోతే ఏడుపు ముఖం, జిడ్డు ముఖం అని చీదరించుకునేవాడు. భర్త అలుసుని ఆధారం చేసుకొని ఇంట్లో తక్కిన చిన్న పెద్ద అందరూ అదే ఆధారం చేసుకొని సంతోషపడటం మొదలెట్టారు. రాత్రిపూట మాధురి అవసరం వచ్చినప్పుడు తప్పితే ఎప్పుడూ ప్రేమగా పలకరించేవాడు కాదు ప్రకాష్. దానికే మాధురి భార్యగా ఎంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుందని అనుకునేవాడు ప్రకాష్. అసలు మాధురిని తను పెళ్లి చేసుకోకపోతే ఎప్పటికీ బ్రహ్మచారిగానే ఉండిపోవాల్సి వచ్చేది అని తన గొప్పతనం వలనే గృహిణిగా మారగలిగినదని భావించేవాడు ప్రకాష్. మాధురి మనసులో ఎన్ని అసంతృప్తులు ఉన్నా నిర్లిప్తంగా ఉండటం అలవాటు చేసుకుంది. 2 సంవత్సరాలు గడిచాయి. మాధురి ఓపికగా ఉంటుంటే బాగా విసిగిస్తున్నారు. రాను రాను పనుల భారం ఎక్కువైపోయింది. క్షణం తీరిక లేకుండా పోయింది. అందరూ ఆమె మీద ప్రతి పనికి పూర్తిగా ఆధారపడిపోయారు. ఇక్కడ పూచిక పుల్ల అక్కడ పెట్టలేనంత బద్ధకంగా అయిపోయారు. మాధురి వంట చేసేసరికి మధ్యాహ్నం 12 గంటలు అయ్యింది. స్నానం చేసి వచ్చేసరికి ఎవరి గదిలో వాళ్ళు చదువుకుంటూ కనిపించారు. ఎగ్జామ్స్ ముందు ప్రిపరేషన్కి హాలిడేస్లా ఉన్నాయి. అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు అనుకుంది. ఆమెకు ఎవరు ఏ విషయం చెప్పరు. ఆమె కూడా తన బెడ్రూమ్లోకి వెళ్ళి సగం సగం చదివి వదిలేసిన శరత్ అనే నవల చదవసాగింది. ఆమెకు రోజుకు ఒక గంట సేపైనా ఒక మంచి పుస్తకం చదవంది మాధురికి మనశ్శాంతి ఉండదు. ఆ ఇంట్లో పుస్తకాలకు లోటు లేదు. అదే ఆమెకు ఆత్మీయత పంచే స్నేహితులు అయ్యాయి. ఆమెకు ఒక రోజు పుస్తకం మీద మనసు నిలవడం లేదు. ఆ రోజు మనసు పరిపరి విధాలుగా పోసాగింది. నిజానికి పెద్ద కోడలుగా ఆ ఇంటికి యజమానురాలు లాంటిది. కాను తను ఏ విధంగా చూడబడుతోంది? తనకన్నా పని మనిషి మేలు. పనిచేసి డబ్బు తీసుకొని మాట పడకుండా బ్రతుకుతుంది. ఇలాంటి ఆడపడుచులను తనెక్కడా ఎప్పుడూ చూడలేదు. ఆడపిల్లగా పుట్టినందుకైనా ఒక్క పనిలో వేలు పెట్టరు. ఇంటి పనిలో సాయం చేయకపోయినా పర్వాలేదు. కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నా గానీ సంతోషించేదాన్ని. తిన్న కంచమైనా తీయకుండా మొగరాయుడులా లేచిపోతారు.
ఎలాగోలాగా కింద మీద పడి పని చేసుకుపోతూ ఉంటే వంకలు పెట్టడం, పని పురమాయింపులు, అజమాయిషీలు ఎక్కువయ్యాయి. మాధురికి ఈ మధ్యనే ఒళ్ళు మండడం మొదలయ్యింది. మాధురికి పొద్దున జరిగిన సంఘటన గుర్తొచ్చింది. ఉదయం 7 గంటలకి వంటింట్లో దోశలు పోస్తుంది. ఇంతలో ఆమె చిన్నాడపడుచు సరోజ హడావిడిగా వచ్చి, వదిన నా బట్టలు కొంచెం ఇస్త్రీ చేసి పెట్టాలి, ఫ్రెండింటికి వెళ్ళాలి, నాది ఇంకా స్నానమైనా కాలేదు, ప్లీజ్ ఇదిగో ఈ డ్రెస్ అని డైనింగ్ టేబుల్ మీద పెడుతున్నాను అని డ్రెస్ అక్కడ పెట్టబోయింది. అప్పుడే పెద్ద మరిది రామ్మూర్తి వదిన దోశ అని వస్తాడు. సరోజని వెనక్కి పిలిచింది మాధురి. నాకు తీరుబడి లేదు సరోజ, నేనేం చేస్తున్నానో చూస్తున్నావుగా అని చెప్పింది. ఆశ్చర్యంతో నోరు తెరిచింది సరోజ. మాధురి పెళ్ళైన ఈ 2 సంవత్సరాలలో ఏనాడైనా అలా అనలేదు. కొంచెం సేపటికి తేరుకొని నువ్వేం అరిగిపోవులే తొందరగా అంటూ చెప్పింది మళ్ళీ. చట్నీ రుబ్బుతూనే నువ్విక్కడ కిచెన్లో పనిచేసేటట్లయితే నాకేం అభ్యంతరం లేదు, నాకున్నవి 2 చేతులు, ఇంకొద్దిసేపట్లో టిఫిన్ పెట్టమని అందరూ వచ్చేస్తారు. పెద్ద మరిదికి దోశలు వేస్తూ ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం మంచి అలవాటు అంది సీరియస్గా. చేయనని చెప్పేస్తే సరిపోయేదానికి ఇన్ని నీతిబోధలు ఎందుకు, పెద్ద నువ్వే చేస్తున్నావని బడాయి చూపిస్తున్నావా అని బట్టలు తీసుకొని వెళ్ళిపోయింది. ధైర్యంగా తెగించి అన్నదే గాని తర్వాత జరిగే పరిణామాలు ఊహించలేకపోయింది మాధురి. మధ్యాహ్నం దాకా తలా ఒక సూటిపోటి మాటలతో అటాక్ అయ్యారు. బయట తిరిగే పిల్లలు ఏదో చదువులతో అలసిపోయి కాస్త బట్టలు ఇస్త్రీ చేసి పెట్టమంటే అంత పొగరుగా సమాధానం చెప్తావా? కుక్కని సింహాసనం ఎక్కించినట్లు అయ్యింది. అడుక్కు తినే మొహాన్ని కట్న కానుకలు లేకుండా చేసుకున్నది చాలక పనులేమీ చెప్పకుండా మహారాణిలా కూర్చోబెట్టాలేమో కాబోలు అని అత్తగారు ఆవేశంగా గొంతు చించుకొని అరిచింది. మాధురి మనసులోని బాధ దిగమింగుకొని వస్తున్న కన్నీళ్లను అదిమిపెట్టి ఎదురు జవాబు చెప్పకుండా శిలలా ఉండిపోయింది మాధురి. మామగారి రాకతో అత్తగారి తిట్టు శాపనార్థాలు ఆగిపోయాయి. ఆ దేవుడు రావడం వల్ల వాన వెలిసిందని మామయ్యకు మనసులోనే ధన్యవాదాలు చెప్పుకొని మెల్లుగా ఊరడిల్లింది. చాకరీ చేయడానికే గాని ఏ సరదాకి ఏ సంబరానికి నోచుకోలేదు మాధురి. భర్తతో సహా ఇంట్లో వాళ్ళందరికీ కీ ఇవ్వగానే తిరిగే మరమనిషి. తనకి తిరగాలని, వాళ్ళతో షాపింగ్కి సినిమాలకి వెళ్ళాలని ఉంటుందని ఆలోచించరు. వాళ్ళందరికీ లేకపోయినా కనీసం భర్తకు కూడా ఆ ఆలోచన రానందుకు బాధపడేది. పైగా బయట నుంచి వచ్చిన వెంటనే అన్ని నిమిషాలలో అమర్చకపోతే బోలెడు చిరాకు. చిందరవందరగా గదిని చేసేసినా చక్కగా సర్దితే మెచ్చుకునేది పోయి, నా లుంగీ ఇక్కడ నుండి ఎవరు తీయమన్నారు? నీ బోడి నీట్నెస్ కోసం నన్ను చంపేస్తున్నావు అంటాడు. పోనీలే అలాగే వదిలేస్తే గదిలోకి వచ్చిన మరిది ఆడపడుచులు ఏం చేస్తున్నావు పొద్దుట్నుండి, ఇల్లంతా చెత్తకుండీలా ఉంది అంటారు. ఏదో ఒక రకంగా నన్ను మాటలతో సతాయించి హింసించడమే వాళ్ళ ఉద్దేశమని అర్థం చేసుకుంది మాధురి.
మాధురిలోని సహనానికి ఒకరోజు పరాకాష్ట స్థితికి వచ్చేసింది. ఒకరోజు మధ్యాహ్నం మండే ఎండలో పెరట్లోని బావి దగ్గర చెమటలు కక్కుతూ బట్టలు ఉతుకుతుంది మాధురి. లోపల హాల్లో అత్తగారు కూర్చొని రేడియో వింటుంది. మాధురి, కొంచెం మంచినీళ్ళు ఇచ్చి వెళ్ళు అని కేక వేసింది. ఆమె కూర్చున్న దగ్గర నుండి 4 అడుగులు వేస్తే వంటగది వస్తుంది. అక్కడే ఫ్రిడ్జ్, కుండలో మంచినీళ్ళు ఉన్నాయి. మాధురి పెరట్లో బట్టలు ఉతుకుతుంది అని తెలుసు. మాధురి కొల్లు మండింది. పిల్లినైనా రూంలో వేసి కొడితే ఎదురు తిరిగి రక్కి పడేసి పారిపోతుంది. మాధురికి కూడా తెగింపు చేసింది మొదటిసారి. నోరు తెరిచి మీరే తీసుకోండి, నాకిక్కడ పని ఉంది అని సౌమ్యంగానే చెప్పింది. అంతే, అత్తగారికి కోపం వచ్చింది. భద్రకాళిలా మారింది. సూర్యకాంతం అయ్యింది. ఏదో కాళ్ళ నొప్పులతో ఓపిక లేక నీళ్లు తెచ్చిపెట్టమంటే ఎదురు సమాధానం చెప్తావా అంటూ పెరట్లోకి పరిగెత్తింది. ఆడదానికి ఇంత దుహంకారం పనికిరాదే, కానీ కట్నం లేకుండా చేసుకున్నందుకు కొరివి పెడుతున్నావే గతిమాలినదానా అని తిట్లకు లకించింది అత్తగారు. మాధురి ఊరుకోలేదు. ఏమిటి మీకు ఓపిక లేదా? హాల్లో నుంచి పెరట్లోకి 4 అంగుళాల్లో వచ్చేశారు. నోటికొచ్చినట్లు వాగుతున్నారు. మీకు ఓపిక లేదంటే ఇక్కడ నమ్మేవారు ఎవరూ లేరు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి. మాటకు మాట అనడం నాకు తెలుసు. నన్ను రెచ్చగొట్టకండి. నాకు తిట్లొచ్చును అని తిరగబడింది మాధురి. పనులు పూర్తి చేసుకొని తన గదిలోకి వచ్చి ఓపిక లేక మంచం మీద పడిపోయింది. ఏం జరుగుతుందోనని సాయంత్రం దాకా భయపడుతూనే ఉంది మాధురి. నేను చేసిన దానికి అత్తగారు ఖచ్చితంగా గొడవ చేస్తారు. ఈ పరిస్థితిని నేను ఎలా ఎదుర్కోవాలి అని భయపడుతూ ఉంది మాధురి. మిగతా కథ పార్ట్ 2లో చూద్దాం.